Hi friends, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనం అయోధ్య రామ మందిర నిర్మాణంలో ఉన్నాం. భారతదేశ వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తున్నారు. అయోధ్య రామ మందిర పునః విగ్రహ ప్రతిష్ట అనేది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి అసలు తెలుగు నాట తెలుగు ప్రజలు ఏమనుకుంటున్నారు అనే అంశాన్ని మనం తెలుసుకోవడానికి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు మన మనతో ఉన్నారు కొల్లివరస హారిక గారు. హారిక గారు నమస్కారం అండి.
నమస్కారం అండి. జై శ్రీరామ్.
చెప్పండి మేడం, ఏంటి అంతా జై శ్రీరామ్ నినాదాలతోనే మారుమోగుతుంది, ఎట్లా ఉంది అసలు సగటు మహిళగా, తెలుగు మహిళగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
సాధారణ మహిళగా అయితే చాలా సంతోషంగా ఉన్నాను. మరి నేను ఒక్కదాన్నే కదండి, దేశవ్యాప్తంగా కూడా సగటు ఇంట్లో మహిళలు ఎవరైతే ఉన్నారో హిందూ మహిళలు చాలా సంతోషంగా, హిందూ ఒక్క మహిళే కాదు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందువులు దేశవ్యాప్తంగా కూడా హిందుస్థాన్లో ఉండే హిందువులందరూ కూడా చాలా సంతోషంగా మేము ఇది సాధించాము, ఇది మా భారతదేశ గొప్పతనం అనే నినాదంతో ఉన్నారు. ఇంకొక విషయం ఏం చెప్పాలంటే, ఇది ఎక్కువగా మైనారిటీ, ఇప్పుడు చాలామంది చెప్తా ఉన్నారు ఇది Bharatiya Janata Party Hindu party minorities వ్యతిరేకిస్తున్నారు అనుకుంటున్నారు. కానీ ఇందులో ఈరోజు రామాలయం కావాలి అనుకున్నదే ఎక్కువ శాతం హిందువులు ఉన్నారు. ఎందుకంటే చాలా వరకు చూసాము, ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఏదైతే నిర్ధారించిందో బాబ్రీ మసీద్ కింద రామాలయం ఉంది, ఐదు వందల సంవత్సరాల నుంచి పోరాటం చేయగా చేయగా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో కేకే అహ్మద్ అనే ఆయన ముస్లిమే దీన్ని నిర్ధారించాడు.
ఓ
కేవలం బాబ్రీ మసీద్ కింద ఇంతకుముందు రామాలయం ఉండేది, రా రాముడు పరిపాలించిన దేశం ఉంది అన్నది నిర్ధారించిందే ఒక ముస్లిం. కాబట్టి ముస్లిమ్స్ చాలామంది, ఎవరో కొంతమంది హేతువాదులు, కొంతమంది సర్క్యులర్గా సర్క్యులర్స్గా చెప్పుకునే హిందువులు దీన్ని వ్యతిరేకిస్తున్నారు తప్ప ఎటువంటి పరిస్థితి అంటే కొంతమంది నాస్తికులు, ఈ నాస్తికులు ఎంతసేపు వాళ్ళ వాదన ఏదో రకంగా అసలు దేవుడే లేడు అని నిరూపించడానికి చేసే ప్రయత్నంలో భాగం, కానీ వాళ్ళ ప్రయత్నాలు అయితే ఎప్పటికీ నెరవేరవు. ఇంకొక విషయం చెప్తానండి, సగటు మహిళగా ఇది ఒక కేంద్ర ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ కాదు, ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఈ నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా మేము హర్షాత్మ ఖచ్చితంగా హర్షం వ్యక్తం చేద్దాం, వాళ్ళకు మద్దతు ఇద్దాం. కాకపోతే ఇది భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇది సాధించారు కాబట్టి, భారతీయ జనతా పార్టీ కృషి, ఎంతోమంది నాయకుల కృషి ఉంది కాబట్టి దీన్ని వ్యతిరేకించాలి. కేవలం భారతీయ జనతా పార్టీ అంటే హిందూ పార్టీ అని ముద్ర వేయాలన్న ప్రయత్నం మీరు చేస్తున్నారు కాబట్టి దీనికి అంటే ఇది రావడం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వచ్చింది కాబట్టి ఆమోదం, సుప్రీంకోర్టు ఆమోదం ఇవ్వడం, ధర్మశాసనం ఆమోదం ఇవ్వడం భారతీయ జనతా పార్టీ కృషి వల్ల వచ్చింది కాబట్టి మీరు ఇది ఇంకొక విషయం, ఎందుకంటే నేను చాలామంది మహిళలతో మాట్లాడాను, చాలామందిని కన్సల్ట్ చేస్తాను, చాలామంది సోషల్ మీడియాలో చూస్తున్నాను. ఒక కాంగ్ బీజేపీ పార్టీలోనే కాదు, ఒక టీడీపీలోనే కాదు, వైఎస్ఆర్సీపీలోనే కాదు, congress లో కూడా ఎంతోమంది మహిళలు మాత్రమే కాదు, చాలామంది కూడా రామాలయం కట్టడం, మాకు అయోధ్యలో రామాలయం ప్రతిష్ఠించడం మాకు చాలా ఆనందంగా ఉంది, మాకు మీ స్పెషల్ ట్రైన్ వేసినప్పుడు మాకు చెప్పండి, అయోధ్యలో మాకు ఒకసారి దర్శనం ఇప్పించండి అని ఎంతోమంది వేరే పార్టీల నుంచి అడుగుతుంటే ఒక సాధారణ మహిళగా కాదు, బీజేపీ కార్యకర్తగా నేను చాలా సంతోషిస్తున్నాను, చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఈ రోజున నేను భారతీయ జనతా పార్టీలో ఉండడం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను.